హలో అండి అందరికీ, welcome to our channel Colours of Life అండి. ఈరోజు మనం దాక్షాయణి కంచి మందిర్లో ఉన్నాము. దాక్షాయణి కంచి మందిర్లో Ashadam sale నడుస్తుందంట. అసలు ఏమేం offers ఉన్నాయి, ఏమేమి చూపిస్తున్నారు, ఒకసారి వాళ్ళ మాటల్లో విందాము.
ఈ వారం వచ్చేసి ఆఫర్ వచ్చేసి thousand rupees, twelve hundred, thirteen hundred, fifteen hundred రేంజ్లో ఐటమ్ మొత్తము ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి.
Okay, అంటే
Only five hundred Ashadam offer అండి ఇది.
ఓకే, ఇప్పుడు ఏ శారీ తీసుకున్నా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఏదైనా ఏదైనా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్.
దీంట్లో ఎంఆర్పి మనకు triple nine ఉండొచ్చు, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండొచ్చు.
Triple nine నుంచి ఫిఫ్టీన్ వరకు ఉంటుందండి.
ఓకే, దీనిలో ఏ శారీ తీసుకున్నా only five hundred మాత్రమే.
Five hundred, only five hundred.
చూస్తున్నారు కదండి, దీంట్లో ఏ శారీ తీసుకున్నా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. దీంట్లో మనకు థౌజండ్ రూపీస్ ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి, ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నాయి, ఇలా చాలా రకాలు ఉన్నాయి అన్నమాట. వీళ్ళు ఇవాళ Ashadam sale సందర్భంగా వీటిని ప్రతి శారీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇస్తున్నారు. ఒకసారి మీ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే చూస్తున్నారు కదా, ఎన్ని శారీస్ ఉన్నాయి, చాలా శారీస్ ఉన్నాయండి. జస్ట్ వీళ్ళు ఏంటంటే కొన్ని శాంపిల్స్కి మాత్రమే ఈ శారీస్ చూపించడం జరుగుతుంది. మంచి మంచి శారీస్ ఉన్నాయండి. దీంట్లో మనకు క్రేప్ ఉన్నాయి, ప్లస్ బనారస్ ఉన్నాయి, ప్లస్ టస్సర్ ఉన్నాయి, కోటా ఉంది, చాలా టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇప్పుడే
శారీకి సంబంధించిన ఆల్ వెరైటీస్ అండి.
అన్ని varieties ఉన్నాయి.
All varieties only five hundred అండి.
చూస్తే ఇవన్నీ మళ్ళీ ఏంటంటే ఏదో డెడ్ స్టాక్ అలా కాదని మీరు ఓపెన్ చేస్తుంటే
ఓన్లీ మన స్టోర్ ప్రత్యేకత ఏంటంటే అన్ని స్టోర్ల వాళ్ళు ఓల్డ్ స్టాక్ క్లియరెన్స్ సేల్స్ పెడతారు.
అవునండి
మన స్పెషాలిటీ ఏంటంటే కొత్త స్టాక్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉన్నారా.
చూస్తుంటేనే అర్థమవుతుంది. ఎందుకంటే ఓపెన్ చేస్తుంటే మన కవర్లన్నీ
ఎవ్రీ వీక్ న్యూ స్టాక్ వస్తూనే ఉంటుందండి. ఎవ్రీ వీక్ వారం వారం సరికొత్త స్టాక్ మీదనే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ ఇది. అలాగే మన దగ్గర పట్టు ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి.
ఫస్ట్ ఓకే ఫస్ట్ ఇప్పుడైతే ఫ్యాన్సీ చూస్తున్నాం మనము.
టోటల్ ఫ్లాట్ ఫిఫ్టీ percent అండి. ఇది చూడండి వర్క్ ఐటమ్ చూడండి, work item only five hundred చూడండి. చూడండి five hundred, only five hundred.
Okay, ఫ్యాన్లో ఆల్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అండి. మనం చూస్తున్నాం కదా, అటు పట్టు.
చూడండి కలర్స్ కూడా చూడండి, Only five hundred.
Okay, single saris కాకుండా దాంట్లో కలర్స్ కూడా మెయింటైన్ చేస్తున్నారు.
చూడండి కలర్ మ్యాచింగ్ కూడా చూడండి. సింగిల్ పీసులు కావండి, ఎవ్రీ వన్ కలర్ మ్యాచింగ్ ఉంది మన దగ్గర. Only five hundred.
Okay, ఆ కుప్పడం సరిగ్గా ఇది ఒకసారి చూపించారా?
ఇది కూడా చూడండి, ఇది కూడా ఫ్యాన్సీలో.
ఒకసారి ఓపెన్ చేసి చూపించారా దాన్ని? చూస్తున్నారు కదా, ఇవన్నీ లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్స్ అండి.
ఇది చూడండి,
వీటి మీద కంప్లీట్ మనకేంటంటే up to fifty sixty seventy percent ఏ శారీ తీసుకున్న ఫైవ్ హండ్రెడ్ దీంట్లో.
only five hundred. ఫ్యాన్సీ ఉన్నాయి, పట్టు ఉన్నాయి, సెమీ పట్టు ఉన్నాయి, సింథటిక్ ఉన్నాయి. టోటల్ ఏదైనా ఫైవ్ హండ్రెడ్.
ఓకే, చూస్తున్నారు కదండి, ఏదైనా ఫైవ్ హండ్రెడ్ మాత్రమే.
ఇదిగోండి, ఇది కూడా ఫ్యాన్సీ చూడండి, సెమీ పట్టు.
సెమీ పట్టు కూడా ఉన్నాయి దీంట్లో.
అన్ని లేటెస్ట్ కలెక్షన్ అండి. ఏదో డెడ్ stock అలా ఏం లేదు.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఈ వారం నుంచి స్పెషల్గా ఆన్లైన్ కూడా అవైలబుల్గా ఉందండి.
Okay
కాకపోతే డెలివరీ ఛార్జెస్ అడిషనల్ అండి.
okay courier charges extra.
Courier charges మాత్రం additional.
Okay
Five hundred item కూడా ఆన్లైన్ అవైలబుల్గా ఉంది. కొరియర్ ఛార్జెస్ అడిషనల్ మేడం.
చూస్తున్నా కదా, ఇంతకుముందు వీళ్ళ దగ్గర ఏంటంటే ఆన్లైన్ లే
అది మా కస్టమర్ల కోరిక మేరకు.
ఓకే ఇంతకుముందు వీళ్ళ దగ్గర ఆన్లైన్ లేదండి, ఓన్లీ ఆఫ్లైన్ స్టోర్కి వచ్చి తీసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు చెప్తున్నారు. కాకపోతే కొరియర్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా అన్నమాట. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడ తీసుకున్నా కానీ మీకు వీళ్ళు డెలివరీ అయితే చేస్తారు. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉందండి. ఒకసారి చూస్తుంటే మీ బ్యాక్గ్రౌండ్ చూడండి, జస్ట్ శాంపిల్స్కే వీళ్ళు ఇవి చూపిస్తున్నారు. మీరు స్టోర్కి విజిట్ చేస్తే ఇలాంటి శారీస్ ఇంకా థౌజండ్స్ ఆఫ్ శారీస్ అయితే మీరు చూడొచ్చండి. చా
అది కొత్త స్టాక్ అండి, న్యూ స్టాక్ ఇది.
అవునండి, ఇది ఏంటంటే డెడ్ స్టాక్ అలాంటిది ఏం లేదు. ప్రతి దాంట్లో మన కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
మా స్టోర్ ప్రత్యేకత న్యూ స్టాక్ మీద ఆఫర్ అండి. ఇది ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనమాట.
ఓకే, చాలా మంచిగా ఉందండి కలెక్షన్.
చూడండి,
ఇప్పటివరకు మనం five hundred rupees fancy saris అయితే చూసామండి. చాలా మంచి ఆఫర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ మీద కాకుండా పట్టు శారీ మీద కూడా ఆఫర్ ఉందంట. ప్లస్ దీంట్లో ఫ్రీ షిప్పింగ్ అంట. అవి ఏంటో డీటెయిల్స్ ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు పట్టు శారీస్ మీద ఎలాంటి ఆఫర్ ఇవ్వాలి ఇవ్వబోతున్నారు?
ఇది చూడండి, న్యూ స్టాక్లో ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇది.
Four thousand five hundred.
Four thousand five hundred.
ఒకసారి ఎంఆర్పి చూడండి, four thousand four hundred and ninety nine అంటే four thousand five hundred rupees each sari మామూలు ఎంఆర్పి ఉంది.
M R P చూడండి,
ఇప్పుడు మీరు ఎంతకి ఇస్తున్నారు?
ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి ఇది.
ఫిఫ్టీ పర్సెంట్ అంటే buy one get one coach.
Buy one get one free, free shipping కూడా అవైలబుల్ ఉందండి.
ఓకే, పట్టు శారీస్ మీద free shipping, fancy మీద ఓకే, ఫ్యాన్సీకి అయితే ఇవ్వాలి.
free shipping only పట్టు శారీస్ మీద
ఓకే, చూస్తున్నారు కదా, పట్టు శారీ మీద మనకు free shipping plus fifty percent offer ఇస్తున్నారండి.
కంపల్సరీ అది. చూడండి, New stock
new stock, మామూలు ఆషాఢం ఆఫర్ అంటే డెడ్ స్టాక్ మీద ఇస్తారు, వీళ్ళు మాత్రం న్యూ స్టాక్ మీద ఇస్తున్నారు.
మా కాన్సెప్ట్ నుంచి మొదటి నుంచి చెప్పేది అదేనండి, న్యూ స్టాక్ మీదనే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్.
ఓకే, మంచి మంచి శారీస్ అండి.
చూడండి,
చూస్తుంటే అసలు టెంప్టింగ్గా ఉన్నాయి ఒక్కొక్క శారీస్. లేటెస్ట్ అండి ఇవన్నీ. ఏంటంటే లేటెస్ట్ కలెక్షన్, మళ్ళీ ఏదో మనకు ఓల్డ్ కలెక్షన్ అలా లేదండి, లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కలర్స్, దీంట్లో డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, లేటెస్ట్ అంటే స్మాల్ బార్డర్స్ ఉన్నాయి, బిగ్ బార్డర్స్ ఉన్నాయి.
ఇగో చూడండి
ఒకసారి మీరు చూడండి, ఎన్ని కలెక్షన్ మీకే అర్థమైపోతుందండి. ఏంటంటే ఇవి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. Fifty percent flat fifty percent అయితే ఇస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి, పట్టు సైజ్ మ్యానుఫ్యాక్చర్స్ అన్నమాట. అందుకని చెప్పేసి ఇంత తక్కువ అయితే ఈ ప్రైజెస్ ఇవ్వగలుగుతున్నారు. వేరే వాళ్ళైతే ఇంత తక్కువ ఎవరు ఇవ్వలేరండి. ప్లస్ వీళ్ళు ఏంటంటే మార్కెట్ సప్లైర్స్ అన్నమాట. ఈ పట్టు శారీస్ చూస్తే మీకే అర్థమైపోతుందండి. మామూలుగా సేల్ పెడితే కొన్ని శారీస్తో పెడతారు, వీళ్ళు ఏంటంటే థౌజండ్స్ ఆఫ్ శారీస్ అండి. ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే చూడండి ఎన్ని శారీస్ మీకు కనబడుతుంది.
సార్, చూడండి టోటల్ ఇవన్నీ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే, ఇవన్నీ free shipping,
కస్టమర్లు గమనించాలి, పట్టు శారీస్ మాత్రం free shipping.
fifty percent sale అండి. పట్టు శారీస్ మీద ఫిఫ్టీ పర్సెంట్ సేల్. మీరు మార్కెట్లో కూడా కంపేర్ చేసుకోవచ్చు.
చూడండి ఎంత బాగుంది చూడండి శారీ,
చూస్తున్నారు కదా, ఇది మామూలుగా చాలా కాస్ట్లీ, అంటే ఇది ప్యూర్లో అయితే ఈజీగా ఒక ట్వంటీ థర్టీ థౌసండ్ ఉంటుందండి. దీన్ని వీళ్ళు ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకొచ్చి ప్లస్ దీని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కూడా ఇస్తున్నారు.
plus free shipping
Free free shipping all over India free shipping అండి. మీకు నచ్చినట్లయితే వీడియో కాల్ ఉంది, ప్లస్ ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు.
అవైలబుల్ ఉంది.
మీరు చేయాల్సిందల్లా జస్ట్ వీడియో ఒక్కసారి చూసి వీళ్ళ షాప్కు విజిట్ చేయండి, లేదా మేము దూరంగా ఉన్నామనుకుంటే వీడియో కాల్ కూడా చేసుకోండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి, జస్ట్ ఈ శాంపిల్స్ కోసమే చూపిస్తున్నారు. ఒక్కసారి మీరు బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే నెంబర్ ఆఫ్ శారీస్ అండి, చాలా స్టాక్ ఉందండి.
నెంబర్ ఆఫ్ వస్తాయండి.
దీంట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్, అన్ని colours, all type of colours అవుతున్నాయి. మీరు ఒకసారి షాప్కు విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
మన షాప్ Address వచ్చేసి Vanasthalipuram DMart Opposite అండి.
ఓకే, ఇదేంటంటే వనస్థలిపురంలో ఉందండి, డీమార్ట్ ఆపోజిటే ఉంటుంది. మార్నింగ్ స్టోర్ టైమింగ్స్ ఏ టైమింగ్ అండి?
మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి నైన్ నైన్ థర్టీ వరకు అండి.
Okay, ten to nine thirty వరకు అయితే స్టాప్ షాప్ అయితే ఓపెన్ ఉందండి.
ఆన్లైన్ వచ్చేసి ట్వెల్వ్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు sir,
Okay, twelve to eight o'clock వరకు వీడియో కాల్స్ ఇవన్నీ అప్పటి వరకు ఇస్తారు.
eight ఓ క్లాక్ వరకు అవైలబుల్.
ఓకే, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపించబోతున్నారు?
నెక్స్ట్ వచ్చి బ్రైడల్ కలెక్షన్ చూపిస్తాను అండి మీకు.
ఓకే
బ్రైడల్ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ ఉంది, అవి కూడా చూసేద్దాం శాంపిల్స్.
ఓకే,
కలెక్షన్ కూడా చూడండి, ఇది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి న్యూ స్టాక్ మీద. మీకు శాంపిల్ చూపిస్తా చూడండి, ఒక నాలుగైదు శాంపిల్ చూపిస్తా. మొత్తం చూపించచ్చు కానీ లెంత్ సరిపోదు మనకు వీడియో. చూడండి
చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం సెమీ చూసామండి. ఇవి ప్యూర్ పట్టు అన్నమాట.
ప్యూర్ బ్రైడల్ అండి ఇది.
ప్యూర్ బ్రైడల్ మీద ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అవుతుందండి. ప్రతి శారీ ఒక్కొక్కటి యూనిక్ ఉంటుందండి, ఒకదాన్ని మించిన ఒక కలర్ ఉంటాయి. ప్లస్ ఒక శారీ ఉంటే ఆ శారీ టైప్ ఇంకో శారీ ఉండదండి. ఇది ఏంటంటే యూనిక్ అన్నమాట. పట్టు శారీలో ఒకటి ఏంటంటే ఒక శారీ కట్టిందంటే ఇంకో ఆ శారీ కట్టలేరండి, ఎందుకంటే ఒకటే తయారు చేస్తారన్నమాట. అలాంటి మంచి మంచి కలెక్షన్స్.
చూడండి ఎంత బాగుంది చూడండి ఇది కూడా.
దీని ప్రైస్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉందండి?
ఇందులో ఫిఫ్టీన్ నుంచి స్టార్టింగ్ ఉందండి, ఫిఫ్టీన్ నుంచి one lakh వరకు ఉంది అప్ టు.
Fifteen thousand to one lakh వరకు ఉంది, up to one lakh fifty percent.
ఏదైనా flat fifty percent discount.
Okay, చూస్తున్నా ఎవరన్నా పెళ్ళిళ్ళు అలాంటివి ఏమన్నా ఉంటే ఫస్ట్ ఇప్పుడే తీసుకోండి, ఇది మంచి ఛాన్స్ అండి. ఇంత మంచి మంచి శారీస్, ప్యూర్ పట్టి శారీస్, ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ అండి. వీటి మీద మనకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇస్తున్నారు.
చూడండి లావెండర్ చూడండి, గోల్డ్, మీ గోల్డ్ చూడండి,
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి, పేస్టల్స్లో ఉన్నవి, ప్లస్ డార్క్ కలర్స్లో ఉన్నవి, ఆల్ టైప్. చూస్తున్నా పింక్ కలర్ శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఒకసారి చూడండి.
ఇది చూడండి క్రీమ్కి మెరూన్ కలర్ చూడండి, మ్యారేజ్ సీజన్కి కూడా.
ఇగో ఇది చాలా బాగుందండి, ఇది పెళ్లి పట్టు చీరలాగా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ ఎంత ఉందో ఒకసారి చూసి చెప్తారండి.
ఓకే, దీని ప్రైస్ వచ్చి థర్టీ టూ థౌజండ్ అండి ఇది.
థర్టీ టూ థౌజండ్ చూస్తున్నారు కదా, థర్టీ సిక్స్టీన్ థౌజండ్కి వస్తుంది.
మీకు ఫ్లాట్ ఫిఫ్టీ అంటే సిక్స్టీన్ థౌజండ్ పడుతుంది.
సిక్స్టీన్ థౌజండ్కి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ వస్తున్నాయండి. ఇవైతే మన షోరూంలో ఇంకా డబుల్ ప్రైజెస్ ఉంటాయి, ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్స్ ఉంటాయి.
అది ఇది చూడండి బార్డర్ లెస్ అండి ఇది.
ఓకే,
ఇది బార్డర్ న్యూ కాన్సెప్ట్ ఇది.
చాలా బాగుందండి. పేస్టల్ కలర్స్లో ఫ్లవర్స్ మంచిగా.
పేస్టల్ కలర్స్లో బార్డర్ లెస్ అనమాట ఇది.
ఓకే, ఇది ఒకసారి ఇది చూడండి, డార్క్ కలర్, డార్క్ రెడ్ కలర్లో చాలా బాగుంది. ఇది కూడా చాలా యూనిక్ ఉందండి ఇది కూడా.
రెడ్కి గ్రీన్ బార్డర్ అండి ఇది.
ఇది పేస్టల్ కలర్ చూస్తున్న లైట్ గ్రీన్ కలర్లో పేస్టల్ కలర్లో చాలా బాగుంది ఈ శారీ కూడా.
ఇది పేస్టల్ కలర్స్ చూడండి.
ఒకదాన్ని మించి ఒకటి.
ఇందులో ఏవైనా న్యూ స్టాక్ మీద అండి.
Okay,
Every weekly weekly every new stock వస్తుంది. Flat fifty percent discount.
fifty Percent. ఒకసారి చూడండి బ్యాక్ బ్యాక్గ్రౌండ్ కూడా.
Sir stock చూడండి మీరు,
ఇదంతా బ్యాక్ సైడ్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. వీటి మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అయితే నడుస్తుంది. సో హరి అప్ అండి, ఇలాంటి ఛాన్స్ మీరు మిస్ చేసుకోవద్దు. చాలా ఉన్నాయండి. మనకి ఏంటంటే వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి ఒక కొన్ని శారీస్ మాత్రమే చూపించడం జరిగింది.
శాంపిల్స్కి చూపిస్తుంది.
మీరు స్టోర్కి వచ్చేస్తుంటే ఇలాంటి వందలాది వేలాది శారీస్ అయితే మీరు చూడొచ్చు. సెమీ పట్టు చూసాం, ప్యూర్ పట్టు చూసాం. ఇప్పుడు ఏంటంటే సాఫ్టీ అంట. సాఫ్టీలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయంటే ఆ వెరైటీస్ కూడా ఒకసారి చూపిస్తారు, అవి కూడా చూసి తెలుసుకుందాం. సాఫ్టీలో ఇవి ప్రైజెస్ ఏది ఎప్పటి నుంచి స్టార్ట్ ఉన్నాయండి, ఎక్కడి నుంచి స్టార్ట్ ఉన్నాయి?
ఇది స్టార్టింగ్ వచ్చేసి మీకు సెవెన్ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉందండి.
ఓకే,
ఇది వచ్చేసి nine thousand flat fifty percent ఇది.
దీంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ చూస్తున్నారు కదా, దీంట్లో కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ అండి. మీరు స్టోర్కి విజిట్ చేస్తే స్టోర్లో ఏ శారీ పట్టుకున్నా మీకు ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అయితే నడుస్తుందండి దాక్షాయి కంచి మందిర్లో.
చూడండి
స్టోర్ వచ్చేసి మనకు Vanasthalipuram డీమార్ట్ ఆపోజిటే ఉందండి. చాలా మంచి స్టోర్, లేటెస్ట్గా ఓపెన్ అయింది, రీసెంట్లీ ఓపెన్ అయింది.
చూడండి
వీళ్ళు ఆషాఢం సందర్భంగా ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అన్ని న్యూ స్టాక్ అండి, ఓల్డ్ స్టాక్ ఇక్కడ ఏది లేదు. న్యూ స్టాక్ మీద Ashadam sale flat fifty percent sale అయితే ఇస్తున్నారు. చూసిన కలర్స్ ఒకదాని మించిన కలర్స్ ఒకటండి, మంచి మంచి colours, pastel colours, dark colours చాలా బాగున్నాయి.
చూడండి చూడండి. ఇప్పుడు శ్రావణ మాసం పెళ్ళిళ్ళకు ఇప్పుడు తీసుకోండి, చాలా బెనిఫిట్ మీకు.
అవునండి. నెక్స్ట్ ఏంటంటే
న్యూ స్టాక్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనమాట.
మీరు కంపేర్ చేస్తుండే రోడ్ అంటే రేట్స్ కూడా మన వేరే షాప్కి కంపేర్ చేస్తే మీకే అర్థమైపోతుంటుంది.
చూడండి
బెస్ట్ ప్రైస్ అండి అన్నీ. చూస్తున్నారు.
టోటల్ మన ఎంటైర్ స్టోర్లో ప్రతి శారీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి.
ఓకే, స్టోర్
ఎంటైర్ స్టోర్ మొత్తంలో ఏ చీర అయినా సరే flat fifty percent new stock పైన
న్యూ స్టాక్ మీద చూస్తున్నారు కదా. ఒకసారి మీరు ఏంటంటే మాటలు కదండి, మీరు వచ్చి స్టోర్కి విజిట్ చేయండి.
విజిట్ చేయండి.
విజిట్ చేస్తే మీకు అర్థమైపోతుంది. సరే, మీరు నాన్ లోకల్ ఎక్కడో ఉన్నాం, out out of station అంటే ఆన్లైన్ కూడా ట్వెల్వ్ ట్వెల్వ్ టు ఎయిట్ వరకు మనకు వీడియో కాల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
online కూడా అవైలబుల్ ఉంది
ప్లస్ వీటి మీద ఏంటంటే మనకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. All over India free shipping అండి. మీకు ఫ్రీ షిప్పింగ్తో మీ ఇంటికి వచ్చేసే శారీ వీడియో కాల్ చేసుకొని చూసుకోవచ్చు.
చూడండి.
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. మీకు జస్ట్ ఇవన్నీ శాంపిల్సే. మీరు ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూస్తే ఒకసారి చూడండి, నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఇప్పుడు వీడియో కోసం ఒక టెన్ అలా శారీస్ ఓపెన్ చేసేది చూపిస్తున్నారు. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
ఈ టోటల్ నెక్స్ట్ వచ్చి సాఫ్ట్లో లైట్ వెయిట్ చూపిస్తానండి.
ఓకే, చూస్తున్నారు కదా.
ఇలా ఇవి కూడా మొత్తం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి టోటల్గా. ఈ స్టాక్ మొత్తం న్యూ స్టాక్ అరైవ్ అండి.
ఓకే ఓకే, ఇవి ఎంత ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి ఇవన్నీ?
ఇది ఫైవ్ థౌజండ్ నుంచి నైన్ థౌజండ్ వరకు ఉన్నాయండి. ఇవి కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్.
ఓకే, చూస్తున్న నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి చూస్తున్నారు కదా, థౌజండ్స్ ఆఫ్ శారీస్ అన్నమాట. ఏ శారీ తీసుకున్నా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అంట. Five thousand to ninety nine thousand వరకు అయితే ఇవైతే ఉండడం జరిగింది. కొన్ని కూడా ఓపెన్ చేసి మనకి ఇప్పుడు చూపిస్తారు. ఒకసారి ఓపెన్ చేయరా?
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. అంటే కొందరికి పేస్టల్స్ నచ్చుతాయి, అలాంటివి ఉన్నాయి.
చూడండి,
కొందరికి కొన్ని డార్క్ కలర్స్ నచ్చుతాయి, అలాంటివి కూడా ఉన్నాయి.
ఇది చూడండి,
మంచి మంచి కాంబినేషన్స్. ఇప్పుడు చూడండి, orange and blue, green and red, మంచి మంచి ఉన్నాయండి. యో Green and pink plus ego yellow ఇష్ అండి.
Green and pink.
ఈ రంకా డిజైన్ టైప్ ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. ఫ్లవర్స్ వచ్చినాయి, బర్డ్స్ వచ్చినాయి, ప్లస్ లతల్లాగా ఉన్నాయి.
ఇది చూడండి, మెహందీ గ్రీన్కి రెడ్ చూడండి ఎంత బాగుందో.
ఓకే, జంగిల్ థీమ్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక టైప్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలెక్షన్ తీసుకోవచ్చు.
టోటల్ న్యూ స్టాక్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి ఇది.
ఓకే,
ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి,
చాలా డిజైన్స్ అండి. ఒకసారి మీరు చూస్తే మీకే అర్థమైపోతుంటుంది. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్, అంత న్యూ స్టాక్ అండి. ఓల్డ్ స్టాక్ అనేది ఇక్కడ లేదు.
చూసుకోండి.
ఎందుకంటే మేము ముందే ఇవన్నీ చూస్తున్నారు కదా, థ్రెడ్స్ మేము ముందే తీస్తున్నారు వీళ్ళు. థ్రెడ్స్ అలానే ఉన్నాయి. అంత న్యూ స్టాక్ అండి.
చూడండి,
న్యూ స్టాక్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అయితే నడుస్తుంది దాక్షాయన్ కంచి మందిర్లో. ఇది మనకు Vanasthalipuram లో ఉందండి. DMart ఆపోజిట్ మెయిన్ రోడ్ మీద ఉందండి. మీకు కన్ఫ్యూజ్ కూడా కానవసరం లేదు. జస్ట్ మీకు ఏమైనా డౌట్ ఉంటే వీడియో మీద నెంబర్ డిస్ప్లే అవుతుంటుంది. మీరు డిస్ప్లే నెంబర్కి కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ తెలుసుకోవచ్చు. వీడియో కాల్ అవైలబుల్ ఉంది. ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే మీ ఇంటికి పంపిస్తున్నారండి. ఎక్కడున్నా మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా ఫ్రీ షిప్పింగ్ అన్నమాట.
ఫ్రీ షిప్పింగ్ అండి.
మంచి మంచి కలెక్షన్ చూస్తున్నారు కదా, థౌజండ్స్ ఆఫ్ శారీస్ అండి. మీరు ఏంటంటే వీడియో కాల్లో చూసుకోవచ్చు. మనం వీడియోలో కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూపిస్తున్నామండి. ఇంకా కలెక్షన్ చూస్తే ఒకసారి మీరే అవక్ అయిపోతారు, అంత కలెక్షన్స్.
చూడండి,
వీళ్ళు ఏంటంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఇన్ని శారీస్ మెయింటైన్ చేస్తున్నారు, ఇంత బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు. వీళ్ళు ఏంటంటే మార్కెట్ సప్లయర్స్ కూడా అండి. ఒక్కసారి మీరు స్టోర్కు విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చు. మనం ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ ఏం చూపిస్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకో. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ వచ్చేసి లైట్ వెయిట్లో చూపిస్తుంది, సాఫ్ట్లో.
Soft light weight. Okay, దీంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ చూస్తున్నారు కదా.
Yes sir,
స్టోర్లో ఏ శారీ పట్టుకున్నా మనకు ఫిఫ్టీ పర్సెంట్ పర్సెంట్కి వచ్చేస్తుంది అండి వీళ్ళ దగ్గర. జెన్యూన్ అండి, అంటే ట్యాగులు చేంజ్ చేసి అలాంటిది కాదు. వీళ్ళు జెన్యూన్ ట్యాగ్ ఏది ఉందో ట్యాగ్ మీద మనకు ఫిఫ్టీ పర్సెంట్.
new stock మీద, న్యూ స్టాక్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ.
మీరు మార్కెట్లో కంపేర్ చేసినా మీకే తెలిసిపోతాయండి, ఇది చెప్పడం కాదు, మీరే చూడండి ఒకసారి.
మీకు శాంపిల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నా, ప్రతి దానిలో కలర్స్ ఉంటాయండి.
ఓకే, ఇవి ఏ ప్రైజెస్ నుంచి స్టార్ట్ అండి?
సింగిల్ సింగిల్ పీసెస్ కూడా కాదండి ఇవి.
ఇవి ఏ ప్రైజెస్ నుంచి?
ఇందులో త్రీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉందండి,
Three five to
seven thousand వరకు ఉన్నాయండి ఇందులో.
okay three thousand five hundred నుంచి సెవెన్ థౌజండ్ వరకు ఉన్నాయి. ఇది fifty percent.
Flat fifty percent.
Seven thousand అంటే మనకు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి.
ఎస్ అండి.
Plus three thousand five hundred అంటే సెవెన్ ఫిఫ్టీ సెవెంటీన్ ఫిఫ్టీకి వస్తుంది.
చూడండి
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి, చూస్తున్నాం కదా. ఒక శారీ మించి ఒక శారీ ఉంది. ఎంత తొందరగా త్వరగా వీలవుతే అంత తొందరగా మీరు వచ్చేసి ఒకసారి చూడండి.
చూడండి, ఇంకా దారాలు కూడా ఓపెన్ చేయలేదు, మొత్తం న్యూ స్టాక్ అండి ఇది. డిజైన్స్ కూడా చూడండి, బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మీకు.
అంటే కొన్ని చిన్న బార్డర్స్, పెద్ద బార్డర్స్.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీరు వీలైతే స్టోర్ విజిట్ చేస్తే వెరైటీస్ చాలా చూడొచ్చు.
అట్లనే ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంది,
ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు అవైలబుల్ ఉన్నాయండి.
రెండు అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి ఈ బార్డర్ వేరు చూడండి. ఏదైనా సరే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి. మన స్టోర్ వచ్చేసి Vanasthalipuram DMart Opposite అండి. సిక్స్ థౌజండ్కి ఫోర్ అండి. ఇది కాంబో ఆఫరు. ఈ కాంబో ఆఫర్ వచ్చేసి మన దాక్షాయణిలో మూడు వందల అరవై ఐదు రోజులు ఈ కాంబో ఆఫర్ నడుస్తుంది అండి.
ఓకే, మనం ఓకే మనకి అప్పటి నుంచి ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ సేల్ చేసినామండి.
ఇది చూడండి
అవి కాకుండా కాంబో ఆఫర్ కూడా ఉంది వీళ్ళ దగ్గర.
కాంబో ఆఫర్ ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నడుస్తుందండి మన దగ్గర.
ఓకే, సిక్స్ థౌజండ్కి ఫోర్ శారీస్ చూస్తున్నా, సిక్స్ థౌజండ్ ఫోర్ శారీస్ అట అండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఇవి కూడా చాలా ఉన్నాయి.
ఇవి సిక్స్ థౌజండ్కి ఫోర్ అండి ఇవి
ఏంటంటే సిక్స్ థౌజండ్ ఫోర్ అంటే మనకు ఫ్యాన్సీ శారీస్ కూడా రావండి, వీళ్ళు పట్టు శారీస్ ఇస్తున్నారు స్ట్రేట్ అవి.
బెల్లి. అట్లాగే సిక్స్ థౌజండ్కి త్రీ కూడా చూపిస్తానండి.
సిక్స్ థౌజండ్ త్రీ శారీస్ కూడా ఉన్నాయి, త్రీ శారీస్.
ఇగో ఇట్లా అండి, సిక్స్ థౌజండ్కి త్రీ అండి. ఇందులో మీకు శాంపిల్స్ చూపిస్తాను
ఓకే,
చూడండి.
చూస్తున్నారు కదా, పట్టు శారీస్ అండి. సిక్స్ థౌజండ్కి త్రీ శారీస్ అంట.
త్రీ
చాలా మంచిగా ఉంది కలెక్షన్. అంటే ఈ శారీ మనకు జస్ట్ two thousand
ఈ కాంబో offer అనేది మనకు మూడు వందల అరవై ఐదు రోజులు నడుస్తుంది.
రెగ్యులర్. ఓకే, చూస్తున్నా కదా, మనకి ఏంటంటే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ సేల్ ఏంటంటే ఓన్లీ ఆషాఢం కదండి. ఇదైతే అలా కాదండి, three sixty five days six థౌజండ్కి త్రీ శారీస్ అండి.
త్రీ పీసెస్.
ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇది ఏంటంటే మీకు వీడియోలో కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తున్నారు. ఒకసారి మీరు బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే మీకు అర్థమైపోతుంటుంది. షెల్ఫ్స్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. అవన్నీ అయితే మనం వీడియోలో చూపించలేము. మీరు లైవ్లో వస్తే మాత్రమే చూకో చూసుకోగలుగుతారు. లేదు మీరు లైవ్లో రా లైవ్లో రాలేము అనుకుంటే వీడియో కాల్స్లో చూసుకోండి.
అలాగే ఫైవ్ థౌజండ్కి కూడా టూ పీసెస్ అండి ఇవి.
ఓకే, అంటే two thousand five hundred each sari పడుతుందండి.
ఎస్ సార్,
చూస్తున్నారు, మంచి మంచి కలర్స్, పేస్టల్స్, మంచి కలర్స్ ఉన్నాయి. ప్యూర్ పట్టులానే ఉన్నాయండి. ప్యూర్ పట్టులో ఏవైతే డిజైన్స్ ఉంటాయో ఆ డిజైన్స్నే వీళ్ళు ఇంత తక్కువ రేట్లో తీసుకురావడం జరిగింది. మంచి కలర్స్ అండి. చూస్తున్నారా, గ్రీన్ అండ్ మెజంతా కలర్ కానీ, plus green and pink colour, మంచి మంచి కాంపోజిషన్, మంచి మంచి కాంబినేషన్స్ అండి.
ఇవి ఫైవ్ థౌజండ్కి టూ పీసెస్ అండి.
చూస్తున్నారు కదా, మంచి కాంబినేషన్స్తోనైతే వీళ్ళు శారీస్ అయితే తీసుకురావడం జరుగుతుంది. మీరు ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేసి స్టోర్లో కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అని చూడండి. మీరు ఒక్క శారీ కొనడానికి వచ్చి ఒక టెన్ శారీస్ తీసుకుంటారండి, అంత టెంప్టింగ్ ఉంది.
మీ శ్రావణ మాసం పెళ్ళిళ్ళకు ఇప్పుడు పర్చేస్ చేస్తే మీకే బెనిఫిట్ అండి ఇది.
నెక్స్ట్ పెళ్ళిళ్ళ సీజన్ కదా, అప్పుడు మనకు పెట్టుబడులకు కానీ పెళ్ళిళ్ళకు కానీ ప్యూర్ ఉన్నాయి, సెమీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఇది మనకు మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ ఉంటుందండి.
ఓకే,
ఇది కూడా మనకు ఆన్లైన్ అవైలబుల్ ఉంది సార్. ఇది
ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు అవైలబుల్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్.
అవైలబుల్ ఉంది.
చూస్తున్నారు కదా, విత్ ఫ్రీ షిప్పింగ్తోనైతే ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు.
బండిల్స్
ఒక్కసారి బ్యాక్ సైడ్ చూడండి ఎన్నెన్ని శారీస్ ఉన్నాయో. ఇవన్నీ ఆఫర్ సేల్ అండి. Five thousand just two saris అన్నమాట.
five థౌజండ్కి టూ.
ఫ్రీ షిప్పింగ్తో అయితే మీరు తీసుకోవచ్చు. చాలా శారీస్ ఉన్నాయి, చాలా కలెక్షన్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. దీంట్లో నచ్చని కలర్ అంటూ ఉండదండి, అలాంటి కలెక్షన్ అయితే ఇక్కడ ఉంది. ఒకసారి విజిట్ చేసి మిగతాయి కూడా అన్నీ చూడండి. చూస్తున్నారు కదా, మామూలుగా ఫ్యాన్సీ శారీస్ కూడా ఈ ప్రైజెస్కి అయితే రావండి. అంత తక్కువ ప్రైస్ వీళ్ళు పట్టు శారీస్ ఇచ్చేస్తున్నారు స్ట్రేట్ అవే.
మన ఆషాఢం బోనాల జాతర జరుగుతుందండి మన దాక్షాయణి కంచి మందిర్ Vanasthalipuram DMart Opposite అండి.
మనం గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం పట్టు శారీస్ మీద చాలా ఆఫర్స్ చూసాము. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ. దీని కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయంట, ఒకసారి అడిగి తెలుసుకుందాము. ఒకసారి చూడండి, చుట్టూ ఫ్యాన్సీ శారీస్ అండి ఫస్ట్ ఫ్లోర్ మొత్తము.
ఇది ఫ్యాన్సీ సెక్షన్ అండి మొత్తము.
ఇందులో కూడా న్యూ స్టాక్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి. వర్క్ ఐటమ్ ఉంది, ఫ్యాన్సీ ఉంది, టోటల్ ఫ్యాన్సీ అనేది ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి. అలాగే మీకు కాంబో ఆఫర్లు కూడా ఉన్నాయండి. థౌజండ్కి ఫోర్ ఉన్నాయి, థౌజండ్కి త్రీ ఉన్నాయి, థౌజండ్కి టూ ఉన్నాయి. అలాగే special offer two thousand fifteen hundred two thousand above ఉన్న రేంజ్ అంతా ఓన్లీ ఫ్లా ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి.
ఇప్పుడు దీంట్లో ఏ శారీ తీసు
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే. ఇది న్యూ స్టాక్, ఇది ఓల్డ్ స్టాక్ కాదు, కస్టమర్లు గమనించాలి.
ఓకే, చూస్తున్నారు కదా, న్యూ స్టాక్ మీద ఈ offer అండి.
only eight hundred సార్ ఇది.
చూస్తున్నారు కదా ఎంత బాగుంది.
చూడండి ఐటమ్ చూడండి, శాంపిల్ మీకు చూపిస్తాను
ఇది two thousand two pieces అని మామూలుగా ఉంది. ఇప్పుడు ఇది మనకు జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే వస్తుంది ఈ శారీ. మంచి మంచి శారీస్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఈ శారీస్ చూస్తుంటే ఎయిట్ హండ్రెడ్ అనేవి ఈజీగా చెప్తాను, టూ థౌజండ్ త్రీ థౌజండ్ అమ్మే శారీస్ మనకు ఫ్లాట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఈ శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
చూడండి.
ఏ శారీ తీసుకున్నా fifteen hundred two thousand three thousand ఉండే saris just eight hundred rupees మాత్రమే అండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. జస్ట్ మనం చూస్తున్నాం కదా, మంచి ఇప్పుడు లేటెస్ట్ trending ఆరెంజ్ కలర్ కదా, ఆ కలర్ ప్లస్ మంచి పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్ చూస్తున్నాం కదా, బ్రౌన్, నెక్స్ట్ మెజంతా కలర్, ఒకదాని మించిన కలర్స్ ఒకటి ఉన్నాయండి.
చూడండి
ఈ శారీ ఈజీగా టూ థౌజండ్ రూపీస్ ఉంటే ఈ ఆషాఢం సేల్లో మనకు ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఏ శారీ తీసుకున్నా ఎయిట్ హండ్రెడ్ రూపీసే. వీడియోలో మనం కొన్నే చూపిస్తున్నామండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీకు ఉంటాయి. కొన్ని కొన్ని మాత్రమే ఇప్పుడు చూపిస్తున్నాం. మంచి మంచి శారీస్ అండి. దీంట్లో చూస్తున్నాం కదా గద్వాల్ టైపు, ఇది చూస్తున్నాం కదా two thousand two saris before అమ్మేది, ఇప్పుడు ఆషాఢం ఆఫర్ కింద ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నారు.
చూడండి
దీంట్లో చూస్తున్నారు కదా కుప్పడం స్టైల్ అండి, ఎంత బాగున్నాయి శారీస్. ఒకదాన్ని మించిన శారీస్ ఒకటి ఉన్నాయండి.
చూడండి,
మంచి మంచి శారీస్ ఒకసారి ఇట్లా చూడండి. ఏ శారీ చూసినా కానీ ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రం.
ఇది కూడా ఆన్లైన్ అవైలబుల్ ఉందండి, కాకపోతే కొరియర్ ఛార్జెస్ అడిషనల్ అండి.
నెక్స్ట్
ఇది delivery charges compulsory delivery charges apply అండి.
additional fancy saris మీద మనకు courier charge additional. pattusarees మాత్రం free shipping అండి.
free free షిప్పింగ్ ఉంది.
నెక్స్ట్ కూడా ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి, వన్ బై వన్ ఇంకా చూసుకుంటూ తెలుసుకుందాము. ఇప్పుడు ఏంటంటే క్యాట్లాగ్స్ ఇవన్నీ.
ఇవన్నీ క్యాటలాగ్స్ ఐటమ్స్ అండి.
ఓకే, వీటి మీద కూడా ఆఫర్లు.
అలాగే వర్క్ ఐటమ్ కూడా న్యూ స్టాక్ వచ్చిందండి. ఇది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి. మీకు శాంపిల్ చూపిస్తే చూడండి, న్యూ స్టాక్ చూడండి మీకు.
ఓకే, కొన్ని ఒకటి దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయా?
ఏ ఏ ఏ డిజైన్కైనా four or six colour matching ఉంటుంది సార్ మీకు.
ఓకే, చూస్తున్నారు కదా మామూలుగా ఏంటంటే ఇది అంతా ఫ్రెష్ స్టాక్ అండి, డెడ్ స్టాక్ కాదు.
న్యూ స్టాక్
ఫ్రెష్ స్టాక్ మీద మనకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారు. దీంట్లో మళ్ళీ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇది కాదు ఆగురా.
మామూలు క్లియరెన్స్
ఏ డిజైన్లో అయినా మీకు కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి.
ఒకదాన్ని మించిన ఒకటి కలర్స్ అండి. మంచి మంచి ఎంబ్రాయిడరీ వర్క్స్ చాలా బాగున్నాయి.
చూడండి,
చూస్తున్నారు కదా థ్రెడ్ వర్క్ ఉంది, మంచి మంచి వర్క్స్ అవుతున్నాయండి.
మీకు ఎందులో కావాలన్నా కలర్స్ ఉంటాయండి. ఇందులో త్రిబుల్ నైన్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉన్నాయండి. ఏదైనా flat fifty percent.
Fifty percent. Okay, ఇప్పుడు వర్క్ శారీస్ చూస్తున్నాం. చూస్తున్నారు ఈ శారీ చూడండి ఎంత బాగుంది.
అలాగే ఫ్యాన్సీ చూడండి,
ఇది ఫ్యాన్సీ శారీ. దీని మీద ఎలా ఉందండి ఆఫర్?
ఇది వచ్చేసి మీకు <clears throat> fifteen ninety nine అండి, అంటే sixteen hundred flat fifty percent అనమాట.
అంటే ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది మనకి ఈ శారీ, ఎయిట్ హండ్రెడ్కి వస్తుందండి.
ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది.
చూస్తున్నాం కదా.
ఇది మాత్రం ఓన్లీ సింగిల్ కలర్ మ్యాచింగ్ అండి, కస్టమర్లు గమనించాలి.
ఓకే, ప్లస్ నెంబర్ ఆఫ్ కూడా చూస్తున్నాం కదా, ఒకటేసారి చాలా మందికి నచ్చిన వీళ్ళు అట్లా ఇవ్వడానికి కూడా రెడీగా పెట్టుకున్నారండి స్టాక్.
నెక్స్ట్ చూద్దాము. చూస్తున్నా బ్యూటిఫుల్ కలర్ శారీ అండి. దీని కూడా ఫిఫ్టీ పర్సెంట్ అండి.
ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి ఇది కూడా.
ఓకే, ఇది టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఉందండి. దీని కూడా ఫిఫ్టీ పర్సెంట్. ఓకే, ఫ్యాన్సీ కలంకారీ.
ఇది కూడా అండి పెన్ కలంకార్ ఇది
ఈ కలంకారీ ప్రైస్ ఎంత ఉందండి?
టూ థౌజండ్ అండి.
టూ థౌసండ్ థౌసండ్ రూపీస్కి వస్తాయి ఇప్పుడు మనకు.
అంతే సార్.
చూస్తున్నా పెన్ కలంకారీ ప్యూర్ కాటన్ అండి.
ఇప్పుడు trending అండి ఇది.
trending చూస్తున్నారు కదా, ఇన్ని శారీస్ జస్ట్ ఓన్లీ thousand rupees
ప్రతి దానిలో కలర్ మ్యాచింగ్ ఉంటుందండి మీకు. ఇవి సింగిల్ శారీస్ కావు, ఓల్డ్ స్టాక్ కాదు, న్యూ Stock మీద flat fifty percent discount.
fresh.
Ashadam Bonala జాతర జరుగుతుంది మన Dakshayani Kanchi మందిర్లో, Vanasthalipuram DMart opposite.
Okay friends చూస్తున్నారు కదా, బోనాల జాతర అంట ఇప్పుడు వనస్థలిపురంలో. సో ఈ జాతరకు అందరు విజిట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఏ శారీ తీసుకున్నా దీని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే నడుస్తుందండి.
చూడండి
మంచి మంచి కలర్స్, మంచి మంచి లేటెస్ట్.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. కస్టమర్లు గమనించాల్సింది న్యూ స్టాక్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్.
ఓకే
ప్రతి దానిలో మీకు కలర్స్ దొరుకుతాయండి.
ఓకే చూస్తున్నారు కదా,
ఫ్యాన్సీలో మాత్రము షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి, కస్టమర్లు గమనించాలి. ఓన్లీ పట్టుకు మాత్రమే ఫ్రీ డెలివరీ.
ఓకే, ఫ్యాన్సీకి షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్, ప్రతి దాంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
చూడండి న్యూ స్టాక్ చూడండి
మీకు ఏదైనా కలర్స్ కావాలంటే కవర్స్ కూడా ప్రొవైడ్ చేయడం రెడీ ఉంది.
చూడండి మీకు అలాగే కాటన్ ఐటమ్ కూడా అవైలబుల్ ఉందండి.
ఓకే,
ఈవెన్ కాటన్ శారీస్ కూడా అవైలబుల్ ఉంది చూడండి.
చూస్తున్నారు కాటన్ శారీస్ మీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ సేల్ ఉందండి.
ఫ్లాట్ ఫిఫ్టీ అండి.
దీని ప్రైస్ ఎంత అండి?
చూడండి న్యూ బ్రాండ్ అండి.
కాటన్ శారీ దీని ప్రైస్ ఎంత ఉంది?
స్టార్టింగ్ త్రీ ఫిఫ్టీ నుంచి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి.
ఓకే,
ఏదైనా ఎంఆర్పి మీద flat fifty percent.
Fifty percent. Okay, చూస్తున్నారు కదా, కాటన్ శారీస్ ఉన్నాయి మనకు, పట్టు శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, గద్వాల్ శారీస్ ఉన్నాయి, ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి.
చూడండి చూడండి
మేము ఏంటంటే వీడియోలో
ఎంటైర్ స్టోర్లో ప్రతి చీర ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి.
కొన్ని మాత్రమే చూపిస్తున్నాము, జస్ట్ శాంపిల్ కోసమే. మీరు స్టోర్కి విజిట్ చేస్తే వేలాది రకాల శారీస్ అయితే మీరు చూసుకోవచ్చు.
ఇది ఒకటి చూడండి ఫ్యాన్సీలో చూడండి
చూస్తున్నారు కదా, ఫ్యాన్సీలో ఎంత మంచి శారీస్ చూస్తున్నారు.
చూడండి ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను మీకు. దీని ప్రైస్ వచ్చి ట్వంటీ ఫోర్ హండ్రెడ్ అండి.
ఓకే, ట్వెల్వ్ హండ్రెడ్కి ఇంత మంచి శారీ అండి.
ఫ్లాట్ ఫిఫ్టీ అంటే ట్వెల్వ్ హండ్రెడ్కి వస్తుంది మనకు.
చూస్తున్నారు కదా, ఇది జెన్యున్ ఆఫర్ అండి. చాలా మంచిగా ఉన్నాయి, ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. వీళ్ళు పెట్టడమే చాలా తక్కువ ప్రైస్ పెట్టి మళ్ళీ దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ సేల్ కూడా నడుపుతున్నారు. అన్నిటిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాక్ సైడ్ చూస్తే ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ శారీ ఓపెన్ చేస్తున్నారు కదా, దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉంటాయండి. మనకు బ్యాక్ సైడ్ చూసుకుంటే అక్కడ కలర్స్ మీకు అన్నీ కనిపిస్తున్నాయి. ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది, ఆరెంజ్ ఉంది, కలర్స్ కూడా ఉంది.
చూడండి ప్రతి డిజైన్లో ప్రతి డిజైన్లో కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి మీకు.
జస్ట్ వీళ్ళు ఏంటంటే కాదు, ప్రతి శారీస్లో కలర్స్ మంచి మంచి ఉన్నాయండి.
సింగిల్ కాన్సెప్ట్ అయితే కాదు, న్యూ స్టాక్.
ఒకసారి అయితే మీరు స్టోర్కు విజిట్ చేయండి. విజిట్ అయితే ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ శ్రావణ మాసం ఉంది, పెట్టుబడులకు వాటికి వీటికి కూడా చాలా వస్తాయండి.
ఐదు వందల నుంచి పదివేల దాకా ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి.
మనకు ఫ్యాన్సీలో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఫ్యాన్సీ వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఏదైనా సరే flat fifty percent discount, all colour matching available అండి.
అవైలబుల్. ఓకే, సో అయితే స్టోర్కు విజిట్ చేసి మిగతా కలెక్షన్ కూడా చాలా ఉందండి, చూసుకోండి. ఇక్కడ చూస్తే మనకు ఎన్ని వెరైటీస్ నుంచి చూస్తున్నారు, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. బనారస్ శారీస్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి, దాంట్లో కలెక్షన్ కూడా చాలా బాగున్నాయండి. ఎవ్రీ దాంట్లో మన కలర్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు చూడండి.
చూడండి, ఎవ్రీ డిజైన్లో కలర్ మ్యాచింగ్ ఉంటుందండి.
ఓకే,
జాలు కడ్డీ జార్జెట్ ఉంటుందండి. చూడండి, బెనారస్ కథాన్లో కూడా చూడండి.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి.
అన్ని దానిలో ప్రతి దానిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
సింగిల్ సింగిల్ శారీస్ కాదు, అన్నిట్లో కలర్ అవ్వాలి.
కాదండి, న్యూ స్టాక్ ఇది.
న్యూ స్టాక్ మీద fifty percent sale,
ఇది చూడండి,
all over India available అండి. ప్లస్ ఏంటంటే మనకు
చూడండి ఇది ఎంఆర్పి చూడండి, ఫోర్టీన్ థౌజండ్ ఉందండి. అంటే flat fifty percent seven థౌజండ్కి వస్తుంది.
సెవెన్ థౌసండ్కి వస్తుంది.
కలర్ మ్యాచింగ్ కూడా చూడండి మీరు.
ఓకే, ఇవి రామ్యాంగోనా అండి?
చూడండి డిజైన్స్. ఇది రామ్యాంగో అండి, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి.
ఇది రామ్యాంగో చూస్తున్నారు కదా, మార్కెట్లో trending అండి రామ్యాంగో. దాని మీద కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అయితే నడుస్తుంది. సో ఒకసారి విజిట్ చేయండి, విజిట్ చేసి.
ఇది చూడండి, ప్రీమియం ప్రీమియం ఎథనిక్ శారీ అండి ఇది.
Okay
Thirteen thousand flat sixty fifty percent అంటే ఆరు వేల ఐదు వందలకు వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మనకి.
ఓకే, చూస్తున్నారు కదా, దాంట్లో కూడా కలర్స్ అవైలబుల్ అండి. చూస్తున్నారు కదా, అన్నింటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
చూడండి కలర్స్. అలాగే చూడండి స్టాక్ మొత్తం చూడండి. ఎంటైర్ స్టోర్ మొత్తంలో ప్రతి sari flat fifty percent discount on new stock మీద. బోనాల జాతర, Dakshayani Kanchi Mandir, DMart opposite.
ఓకే, చూసారు కదండి, మనకు పట్టు శారీస్ మీద, ఫ్యాన్సీ శారీస్ మీద వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ సేల్ ఇస్తూ ప్లస్ కోంబో ఆఫర్స్ కూడా చాలా ఇస్తున్నారండి.
బెనారసి దిగలే
స్టోర్కు విజిట్ చేయండి, మీ స్టోర్కు విజిట్ చేస్తే ఇలా నెంబర్ ఆఫ్ శారీస్ అయితే చూడొచ్చు.
సౌండ్ చేయకు.
విత్ ఫ్రీ షిప్పింగ్తోని ఆల్ ఓవర్ ఇండియాకి అయితే వీళ్ళు డెలివరీ కూడా చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అన్నమాట, అందుకని చెప్పేసి ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే పట్టు శారీస్ ఇవ్వడం జరుగుతుంది. మనం వీడియోలో జస్ట్ శాంపిల్స్కి మాత్రమే చూపించామండి. మీ స్టోర్కు విజిట్ చేస్తే ఇలాంటి మెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి, థౌజండ్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఇవంతా న్యూ కలెక్షన్ మీద Ashadam sale అయితే నడుస్తుందండి. ఇది ఎక్కడ డెడ్ స్టాక్ అలా ఏం లేదండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మీరు చూడాలనుకుంటే మన colours of life YouTube channel subscribe చేసుకోండి. Thanks for watching our video.